B R R Local News కి స్వాగతం. నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గం కోవూరు మండల కేంద్రంలోని పచ్చిపాల రామనాథమ్మ బాలికోన్నత పాఠశాలలో Kovur senior civil judge Chaitanya madam న్యాయ విజ్ఞాన సదస్సు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కోవూరు సీనియర్ సివిల్ జడ్జ్ చైతన్య మేడం మాట్లాడుతూ, విద్యార్థినులు మొబైల్స్ ద్వారా తమ ఎదుగుదలకు కావలసిన విధంగా టెక్నాలజీని ఉపయోగించుకోవాలని, టెక్నాలజీ అనేది మనం ఉపయోగించుకునే విధానాన్ని బట్టి వాడుకోవచ్చు అని, కాలాన్ని వృధా చేసుకునేందుకు మాత్రం టెక్నాలజీని ఉపయోగించుకోవద్దు అని, ప్రతి విద్యార్థి తమకు తెలిసిన బాల్యంలో ఉన్న పిల్లలు చదువుకోకుండా పనులకు వెళ్తుంటే ఆ సమాచారాన్ని అధికారులకు తెలిపితే వాళ్ళను చదివించే చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ శివ నమ్రత, మెజిస్ట్రేట్ నామినేట్ చేయబడిన సభ్యుడు V Rambabu, incharge head master Bharathi, కార్యదర్శి గీతా మాధురి, పాఠశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
పిల్లలకి లీగల్ అవేర్నెస్ అంటే ఏంటి? చట్టాన్ని గురించి తెలుసుకోవడం. లీగల్ అవేర్నెస్ ప్రోగ్రామ్ అంటే ఏంది? చట్టాల గురించి తెలుసుకోవడం. అదేవిధంగా మనం రాజ్యాంగం కూడా దీంట్లో భాగం, రాజ్యాంగంలో భాగమైన చట్టం కూడా యాక్ట్స్ కానీ కోడ్స్ కానీ అన్నీ రాజ్యాంగంలోనే ఉంటాయా? మనం రా రా- రాష్ట్ర రాజ్యాంగంలో మనకి ప్రథమంగా ఏం చూస్తాం మనము? రాజ్యాంగం ఉంది, రాజ్యాంగంలో ఏం చదవమన్నారు? మొదట రాజ్యాంగం మొత్తం అవగాహన చేసుకోవాలంటే ప్రియాంబుల్ అంటే పీఠిక.
చేస్తే అనిపిస్తుందా? ఆ that difference you have to find out being a women children. So కాబట్టి ఆ డిఫరెన్సెస్ని చూసుకొని ఏదైనా తేడా కనుక మీకు కనిపిస్తే విత్ your neighbourhood ఎక్కడైనా సరే, wherever it was, not only in the neighbourhood, immediately make notice to your parents. పేరెంట్స్కి చెప్పుకోలేము అనుకుంటే make notice to your teachers. అక్కడ ప్రాబ్లమ్ని సార్ట్ అవుట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. అంతేగాని హ్యూమిలియేట్ అయిపోయి అక్కడ మీలో మీరే మదన పడిపోవద్దు. Okay, so with all these instructions అనట్లేదు కానీ some guidelines, hope you all are have a bright future. Thank you all for giving this opportunity to me.
More than నేను చెప్పడం కంటే నేను మాట్లాడిన తర్వాత లాస్ట్ ఫైవ్ మినిట్స్లో మీకు ఏదైనా ఉన్నా I want to listen from you. అసలు మీరు ఏం ఫేస్ చేస్తున్నారు, మీ మీ ఎక్స్పీరియన్సెస్ కానీ మీరు ఏమనుకుంటున్నారు రైట్స్ గురించి, ప్రోయాక్టివ్ అవేర్నెస్ గురించి నేను మీ దగ్గర నుంచి వినాలనుకుంటున్నాను.
So majority of you are teenagers, I hope. So this is going to be both ఈ teenage age, it's going to be both exciting, కొత్త కొత్తవి తెలుసుకుంటున్నారు, అండ్ it's equally challenging. మీరు ఇప్పుడు ఇక్కడ స్కూల్లో ఉన్నంత వరకు మీరు చాలా కంఫర్ట్ స్పేస్లో ఉన్నట్టే. అంటే you just school నుంచి ఇంటికి, ఇంటి నుంచి school, just a couple of friends మీకు ఉంటారు. సో చాలా సేఫ్ స్పేస్లో ఉన్నారు. కానీ మీకు యాక్చువల్ ప్రాబ్లం అనేది once you step out of school, అక్కడ మీరు ఎక్కువ చూస్తారు స్కూల్లో ఉన్నదానికంటే. సో దానికి మీరు ఎంత కాషియస్గా, జస్ట్ మేము ఇక్కడికి వచ్చి రైట్స్ ఉన్నాయి మీకు అవి ఇ- అని మీకు చెప్పినప్పుడు కాకుండా మీరు దాన్ని ప్రాపర్గా ప్రాసెస్ చేసుకోగలగాలి. ఇట్స్ మెజారిటీగా మీరు అందరూ ఇక్కడ అమ్మాయిలు ఉండడం వల్ల నా primary focus area is going to be about the sexual offences. So sexual అనేది not just about rape అలా కాకుండా చాలా మీకు తెలుసు ఉంటాయి. ఇప్పుడు మీ ఫ్రెండ్ సర్కిల్లోనే ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది ఫేస్ చేసి ఉంటారు. పడాలని కాదు, కానీ మన జాగ్రత్తలో మనం ఉండడం కూడా మోస్ట్ ఇంపార్టెంట్ కాబట్టి అది ఒకటి మైండ్లో పెట్టుకోండి. సో ఇక్కడ మీరు ఏం ఫేస్ చేశారు, if there is anything you can just bring to us. ఒకసారి if anybody wants to talk, you can talk.
Yeah.